ఛాలెంజ్ ఒకటే ఛాలెంజ్, కౌంటింగ్ టైంలో చెడ్డ పేరు జిల్లాకి రాకుండా మనం కౌంటింగ్ పూర్తి చేయడము. మన జిల్లాలో దాదాపు ఆ, అన్ని పోలింగ్ స్టేషన్లో చాలా ఆ, చక్కగా పోలింగ్ జరిగింది. కొన్ని లొకేషన్స్ లో సంఘటనలు జరిగాయి, చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్. ఈ చిన్న లొకేషన్ కొన్ని ట్వంటీ సెవెన్ కేసెస్ వలన మొత్తం జిల్లాలో జరిగిన మంచి ఎలక్షన్ ప్రాసెస్ కి ఒక చెడ్డ పేరు అనవసరంగా రావడం జరిగింది. అది చాలా చాలా దురదృష్టకరం. నిన్నటినే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా కలెక్టర్ గా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. కొంచెం ప్రత్యేకమైన కండిషన్స్ లో ఇక్కడ రావడం ఆ, మీ అందరికీ తెలిసిన విషయమే. బట్ మన జిల్లాలో ఆ, ఈ poll violence, poll post poll violence కొంచెం ఎక్కువ జరగడం వల్ల ఎలక్షన్ కమిషన్ ఆ, కొంచెం సీరియస్ గా తీసుకొని నాకు ఇక్కడ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. కౌంటింగ్ సజావుగా నిర్వహించడము, పీస్ఫుల్ గా కౌంటింగ్ పూర్తి చేయడము, కౌంటింగ్ తర్వాత కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడడము, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కలిసి ఈ పని చేయాల్సిన అవసరం ఉంటుంది. సో కనీసం ఇప్పుడు కౌంటింగ్ టైంలో మన జిల్లాకి మళ్ళీ చెడ్డ పేరు రాకుండా పని చేయాలని మన అందరూ కూడా, not only district administration staff మాత్రమే కాకుండా ఇప్పుడు మీడియా మిత్రులు కూడా మీ ద్వారా ప్రజలు, అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ అందరికి కూడా నేను చేసింది అపీల్ అంటే, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మన జిల్లాకి ఒక చెడ్డ పేరు వచ్చేయడానికి మనం అందరూ కూడా కారణం. ఒకరు ఎవరు ఒక్కరి మీద మనం ఇది పడడానికి లేదు. కనీసం కౌంటింగ్ టైంలో అది జరగకుండా మనం అందరూ కూడా చూసుకుంటాము. దాంట్లో అందరూ సహకరించాలి. దాంట్లో అందరూ కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక పెద్ద ఇది ఒక పర్వం, దాంట్లో భాగస్వామ్యమై కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. కౌంటింగ్ అరేంజ్మెంట్స్ కి వస్తే మన జిల్లాకి టోటల్ సెవెన్ కాన్స్టిట్యుయెన్సీస్ లో seven parliamentary counting halls, seven assembly counting halls, total one ninety six counting tables అవసరం ఉంటాయి. దానికి ఒక సెవెన్ హండ్రెడ్ దాకా మనకి స్టాఫ్ అవసరం ఉంటుంది. వాళ్ళ ట్రైనింగ్, వాళ్ళ ర్యాండమైజేషన్ ఈ ప్రక్రియ ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ పరంగా ఇప్పుడు కొనసాగిస్తాము. దాంట్లో ఎక్కడా కూడా లోపం కానీ ల్యాప్స్ ఉండడానికి అవకాశం లేదు. Fifteen lakh four thousand nine hundred votes మన దగ్గర పడ్డాయి యాజ్ ఆన్ టుడే. కొంత పోస్టల్ బ్యాలెట్స్ ఓట్స్ ఇంకా రావాల్సిన ఉన్నాయి. ఈవీఎంస్ ప్లస్ వచ్చిన పోస్టల్ బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ అంటే ఎంప్లాయీస్ వేసిన ఓట్స్, తర్వాత హోమ్ ఓటింగ్ చేసిన ఓట్స్, ప్లస్ ఈటీపీబీఎస్ లో సర్వీస్ ఓటర్స్ కి పంపించిన కొంత వా- వాటిలో వచ్చే కొంత ఇంకా వస్తూ ఉంటాయి. So as on today fourteen lakh eighty five thousand వరకు ఓట్స్ మనకి వచ్చి ఉన్నాయి. సో ఈ అన్నిటికీ కూడా సజావుగా ఫోర్త్ జూన్ రోజు మనం లెక్కింపు చేయడం జరుగుతుంది. అదేవిధంగా section one forty four as of now four fifth June వరకు పాత కలెక్టర్ గారు ఆల్రెడీ ఇష్యూ చేసి ఉన్నారు. సో అదే కొనసాగ కొనసాగించడం జరుగుతుంది. దాంట్లో కూడా ఏమైనా ఫీడ్బ్యాక్ తీసుకొని లోకల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి తహసీల్దార్స్, ఎస్హెచ్ఓస్, ఈవెన్ మిగతా అందరిది కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ, ఎలా జరుగుతుంది, కరెక్ట్ గా జరుగుతుందా లేదా, ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, ఆ విషయంలో కూడా పరిశీలించి పరిశీలించడం జరుగుతుంది. అది మనం అందరూ కలిసి చేద్దామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you అండి.